హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన VIZIANAGARAM PVP properties. Friends, మన ఛానల్ ద్వారా మన సబ్స్క్రైబర్కి 150 గజాల్లో నార్త్ ఫేసింగ్లో మంచిగా కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ కొనిపించడం జరిగిందండి. ఈరోజు అదే ఇండిపెండెంట్ హౌస్ గృహప్రవేశానికి మన ఛానల్కి ఇన్విటేషన్ ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. హౌస్ వచ్చేసరికి ఇదండి, కంప్లీట్గా 150 గజాల్లో నార్త్ ఫేసింగ్లో మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. మన కస్టమరు ఈ ఇండిపెండెంట్ హౌస్ 1 మంత్లో బ్యాంక్ లోన్ సదుపాయంతో మంచిగా రిజిస్ట్రేషన్ చేసుకొని గృహప్రవేశం చేసినందుకు నా తరపున, మన ఛానల్ తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారు. కంప్లీట్గా ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది, నార్త్ ఫేసింగ్ అన్నమాట. ఇంటీరియర్ అయితే మాత్రం ఓనర్సే చేసుకున్నారండి, చాలా మంచిగా చేసుకున్నారు. ఫుల్ వీడియో చూడండి, చాలా మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ ఎవరికైనా ఇండిపెండెంట్ హౌస్ కానీ, ఫ్లాట్స్ కానీ, అలాగే ప్లాట్స్ కానీ ఏ ప్రాపర్టీ కావాలి అనుకున్నా మన ఛానల్ ద్వారా కొనిపించడం జరుగుతుందండి. బడ్జెట్కి అనుసరించి ఇండిపెండెంట్ హౌస్ అయితే కొనిపించడం జరుగుతుందండి. ఎవరికైనా ఎటువంటి హౌస్ కావాలనుకున్నా మన ఛానల్కి స్క్రీన్ పైన మన నెంబర్ వస్తుందండి, మా ఛానల్ నెంబరు కాంటాక్ట్ చేయొచ్చు.
ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ఏ ప్రాపర్టీ అయినా కొనాలి అనుకున్నా, అమ్మాలి అనుకున్నా స్క్రీన్ పైన నెంబర్ వస్తుందండి. మన ఛానల్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఎంత మంచి అవకాశాన్ని ఇచ్చిన భాస్కర్ మాస్టర్ గారికి, అలాగే కోమలి మేడం గారికి మనస్ఫూర్తిగా నా తరపున, అలాగే మన ఛానల్ తరపున మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much.